Friends, ఇప్పుడైతే మొత్తం ఉడికిపోయింది చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే సాయి తమ్ముడు నేను శ్మశానాలకు వెళ్తున్నాము. ఫ్రెండ్స్, టైం అయితే పన్నెండు నలభై ఎనిమిది అయ్యిందనమాట. బాగా ఎక్కువ ఎముకలు ఎక్కడ ఉన్నారా? ఇదైతే రీసెంట్ గానే కాల్చినది అనమాట. ఎముకలు అయితే చూడండి ఏ విధంగా ఉన్నాయో.
రాత్రి శ్మశానాలకి ఎందుకు వెళ్ళామా అని అనిపించింది అనమాట.
Hi friends, welcome to tribal vlogger YouTube channel. Friends, ఈరోజైతే సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాం. సో ఈ వీడియో చేయమని అయితే చాలా జనాలు అడిగారు అనమాట. ప్రతి వీడియోలో నేను చెప్తాను, మీకు ఏ వీడియో అయితే నచ్చుతుందో ఆ వీడియోని కామెంట్ చేయండి, మేము వీడియో అయితే చేసి పెడతాము. చిన్నది లేట్ అయినా తప్పకుండా వీడియో అయితే చేయడానికి ప్రయత్నిస్తామని చెప్పి అన్నాము. సో ఇప్పుడైతే camping వీడియో అనమాట. ఇది ఒక అడ్వెంచర్ అని కూడా చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే మేము రెండు శ్మశానాల మధ్య camping అనేది పెట్టుకున్నాము. ఇటుపక్క నూట యాభై నుంచి రెండు వందల మీటర్ల దూరం ఉంటుంది, ఇటుపక్క కూడా రెండు వందల నుంచి నూట యాభై మీటర్ల దూరంలో ఉంటుంది అనమాట. సో మధ్యలో camping అనేది అయితే చేసుకుంటున్నాము. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే అర్ధరాత్రి రెండు శ్మశానాల దగ్గరికి కూడా వెళ్ళబోతున్నాం అనమాట. మేమైతే ఇద్దరే వచ్చాము. అయితే మా పిల్లలకి చెప్పాను వస్తామన్నారు, పడుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించారు, కానీ శ్మశానాలకు వెళ్ళడానికి అయితే చూపించలేదు. సో అర్ధరాత్రి ఏ విధంగా ఉంటుందో శ్మశానాలకి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. ఇప్పుడైతే ముందుకు camping వేసుకొని దాంతోపాటు వంట కూడా చేసుకోవాలన్నమాట. తినాలి కదా, ఎందుకంటే ఆకలిగా ఉంది. తమ్ముడు ఆకలి వేస్తుందిరా?
ఆకలిస్తుంది.
సరే అయితే ముందు camping వేసుకొని తర్వాత భోజనాలు అనేది చేద్దాం.
ఫ్రెండ్స్, చాలా జనాలు చెప్పేది వినే ఉంటారు కదా, మీరే అని కాదు మేము కూడా చాలా జనాలు చెప్పింది విన్నాము. ఏంటంటే శ్మశానాలకు వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఊర్లో కానీ దెయ్యాలు కనిపిస్తున్నాయి, డుంబలు కనిపిస్తున్నాయి అలాగని చెప్తూ ఉంటారు కదా. సో ఈ రోజైతే అది ఎంతవరకు నిజం అలాగే ఎంతవరకు అబద్ధం అన్న దాని గురించి ఈ వీడియోలో చూద్దామన్నమాట. సో దాంతోపాటు ఏంటంటే ఒక మనిషికి భయం ధైర్యం అనేవి రెండు ఉంటాయన్నమాట ప్రతి ఒక్క మనిషికి. సో మనం భయం మాత్రమే బయటకు తీస్తాం, అలాగే ధైర్యాన్ని లోపల ఉంచేస్తాం అన్నమాట. అందుకనే ఈ వీడియోలో మన భయాన్ని బయట విసిరేసి ధైర్యాన్ని మాత్రమే మన లోపల ఉంచుకుందాం. క్లియర్గా మీకు చూపిస్తాము. అలాగే మేము శ్మశానాలకు వెళ్తున్నాం కాబట్టి మాకు కనిపిస్తే మీకు వీడియో రూపంలో రికార్డ్ చేసి చూపిస్తాము.
ఫ్రెండ్స్, మొత్తానికి టెంట్ అయితే రెడీ చేసాము. లోపలికి వెళ్దాం. మా ఇల్లు ఈరోజు ఎలాగుంటుందో చూడాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఇల్లును ఓపెన్ చేస్తున్నాము.
ఇల్లు అయితే నిజంగా చాలా సూపర్గా ఉంది. ఈ రోజు అయితే ఇక్కడ పడుకోబోతున్నాం. యాక్చువల్గా సొంతంగా ఒక గుడిసె తయారు చేసుకుందాం అనుకున్నాము, కానీ మాకు టైం కుదరక టెంట్ని అయితే వాడుకుంటున్నాము. సో నెక్స్ట్ టైం ఓన్గా మేము ఒక గున్స గున్స అంటే ఒక పాక తయారు చేసుకుని అక్కడ camping చేస్తామన్నమాట. సో ఇప్పుడైతే రెడీ అయిపోయింది. మేమైతే ఇక్కడే ఈరోజు camping చేయబోతున్నాం అనమాట. సో ఇదే మేము పడుకునేది. కిందనైతే చూడండి, ఇదైతే మేము వండుకోవడానికి తీసుకొచ్చింది రైస్తో పాటు. ఇంకా వండుకోలేదు, ఆకలి కూడా వేస్తుంది. తమ్ముడైతే ఇంకా రెడీ చేస్తున్నాడు. ఏరా మంట పెట్టరా,
పెడతాను పెడతాను.
అప్పుడు కుండ ఎత్తేసావా?
ఆ.
చూడండి అగ్గి పుల్లలు కూడా లేవన్నమాట, నాలుగే ఉన్నాయి. సో మధ్యాహ్నం కొంచెం వర్షం పడింది, దానివల్ల తడిసినట్టున్నాయి. ఒకవేళ వెలగకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. రే తమ్ముడు జాగ్రత్త, ఉన్నదే రెండు పుల్లలు, గాలి మరలు ఇస్తుంది గాలి. రే అంటుకోవాలిరా, అంటుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాం. మాకైతే కూర ఏం లేదు, వేపన్నం లాగా చేసి తినేద్దామని ప్లాన్ వేసామన్నమాట. మనకి సింపుల్గా ఉంటుంది, మనకు స్పీడ్గా అయిపోవడమే కావాలి.
లే మరి తొందరగా కట్ చేయి, నాకు ఆకలి దంచేస్తుంది.
<laughs> నాకు కూడా అలాగే ఉంది. మధ్యాహ్నం పనికి వెళ్ళాం కదా, అలాగే ఉంటుంది మరి.
ఆ. అని ఉల్లిపాయలు మరిగిందా?
ఇప్పుడే వేసాను, అసలు కర్రలు వెలగట్లేదు చూడు.
ఉమ్. అక్కడి నుంచి ఎవరో లైట్ కొడుతున్నారు.
అవునా చూపి.
ఆ, అదిగో.
అరే తమ్ముడు వస్తున్నారా? మన వాళ్ళేరా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఉల్లిపాయలు ఉడికిపోయినట్టుంది, చూద్దాం మరి.
వేడిగా ఉందా?
వేడి వేడిగా ఉంది.
ఉమ్.
రెడీ అయిపోయింది. వాటర్ అయితే వేసేసుకుందాం.
ఓ.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే బియ్యం కడిగేసుకుందాము. ఫ్రెండ్స్ అలాగే వీడియో కొంచెం లెంత్ అవ్వచ్చు, అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే కంటెంట్ అలాంటిది అనమాట. అంత బాగా ఏం కడుగుతాం లేరా, ఎలా తినా అలాంటి వాళ్ళమే మనం.
ఉమ్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే సర్వ్ వచ్చేసింది, మనం రైస్ వేసేసుకుందాం మరి.
అన్న ఉడికిందా?
ఏమరా చూద్దాం. నిజమే ఇది కప్పు కూడా వేడిగా ఉంటుంది.
ఉమ్. ఓకే, ఉడికింది.
ఉడికింది ఉడికింది ఉడికింది, అయిపోద్ది ఇంకా. కానీ వాటర్ కొంచెం ఎక్కువ అయినట్టుంది.
ఆ, వాటర్ కొద్దిగా ఎక్కువ అయింది.
ఆట ఏదో ఒకటి తినేద్దాంలే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మొత్తం ఉడికిపోయింది చూడండి. ఫ్రెండ్స్ మేమైతే ఇద్దరికని తెచ్చుకున్నాము, అది కూడా రైస్ ఎక్కువ తెచ్చాం కాబట్టి దాంతోపాటు పిల్లలు వస్తారనుకున్నాము, అలాగే వచ్చారు. బెటర్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే అన్నం అనేది రెడీ అయిపోయింది. సో తిందాం, ఎలాగుందో కూడా చెప్తాను.
ఫ్రెండ్స్ చాలా చాలా బాగుంది, నిజంగా చాలా టేస్ట్ అనిపించింది. ఇంత టేస్ట్ ఉంటుందని కూడా అనుకోలేదు నేనైతే.
ఫ్రెండ్స్ లైట్ అయితే చాలా తక్కువగా ఉంది, అడ్జస్ట్ అవ్వండి. మా దగ్గర మంచి లైట్స్ అయితే లేవు. ఒక నాలుగు మొబైల్స్ అనుకో, కెమెరా పెట్టిన మొబైల్ ఒకటి, తర్వాత ఇంకో మూడు మొబైల్స్తో అడ్జస్ట్ అవుతున్నాము. ఫ్రెండ్స్ టైం అయితే తొమ్మిది పద్నాలుగు అవుతుంది. ఇప్పుడు భోజనం చేసే టైంకి తినేసిన తర్వాత మేము అనుకున్నది అయితే చేస్తాము, వెళ్తాం, వెళ్ళి చూపిస్తాము టైం చూసుకొని. అప్పటిదాకా తినేసి ఇంకా ఏదైనా కబుర్లు చెప్పుకోవడమే. ఎరే సాయి, నీ లవ్ గురించి చెప్పురా.
అప్పుడు చెప్పాలా?
ఇప్పుడు చెప్పురా, పర్లేదు.
వద్దులే, తర్వాత చెప్తాను లోపల.
నీకుందిరా, మా సందుగాడికి ఉందిలే. ఏ నవ్వుతున్నా. పోనీ మా రామ్ గడికి చెప్పు మనం.
వైశాలితో లవ్ స్టోరీ.
ఫ్రెండ్స్ నిజంగా చాలా ఫన్నీగా అనిపిస్తుంది, చాలా సరదాగా ఉంది కూడా. సో తర్వాత తర్వాతకి ఎలాగ ఉందో తెలియదు కానీ ప్రస్తుతానికైతే చాలా సరదాగా ఉంది.
కూడా అబ్బలే తినదురా.
అరే అన్నం సరిపోద్దిరా మీకు?
సరిపోద్ది.
అబద్ధాలు ఆడకుండా చెప్పండి, నాకైతే సరిపోలేదు నిజంగా. అంటే మాదైతే కుండ చాలా చిన్నదనమాట, దానివల్ల అన్నం అనేది సరిపోలేదు. తమ్ముడు విశేషాలు చెప్పరా.
నేనే చెప్తాను, నువ్వు చెప్పు.
నిద్ర వస్తుందిరా మీకు?
నిద్ర వస్తుందా?
మాకు కూడా నిద్ర వస్తుంది కానీ అదే మేము ఒకటి చెప్తాం, చేస్తారా? వస్తారా మాతో?
ఎక్కడ
వస్తారా లేదా అది చెప్పండి. కానీ వస్తారు కదా.
వస్తారా లేదా? వస్తారా?
ఇప్పుడు శ్మశానాల దగ్గరికి వెళ్ళాలిరా.
అబ్బా మాకు భయం అని రావు.
భయం రా.
భయం రండి ఇంకో.
నువ్వురా? నువ్వు కూడా రావా? పదండి రా, అందరు కలిసి వెళ్ళేసి వచ్చేద్దాం.
మాకు భయం అన్న. భయానికి వేసేస్తున్నాడు.
అప్పుడే వచ్చిందా? ఫ్రెండ్స్ మా మా వాళ్ళకైతే మేము చెప్పలేదు ఇలాగని వచ్చారు. అదే camping అంటే సరదా అనుకుని వచ్చారు. సో వెళ్దామంటే రావట్లేదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే సాయి తమ్ముడు నేను శ్మశానాలకు వెళ్తున్నాము. మన వాళ్ళైతే రావట్లేదు, ఇక్కడే ఉంటున్నారట. టైం అయితే చూపిస్తాము. ఏదిరా ఇది నొక్కోవట్లేదు. పన్నెండున్నర అయిందనమాట టైం అయితే. సో ఇప్పుడైతే మేము శ్మశానాలకు వెళ్ళేసి వస్తాం. అక్కడ ఎలాగుంటుందో తెలియదు నిజంగా. నాకైతే నాకు కూడా వీళ్ళకి ఎలాగో నాకు కూడా భయం అయితే వేస్తుంది. నీకు తమ్ముడు భయం వేస్తుందిరా?
నాకు కూడా భయం వేస్తుంది కానీ
అయితే నేను అనుకున్నాను ఆ శ్మశానాల దగ్గరికి ప్రతి ఒక్క దానికి ఒక పదిహేను నిమిషాలు లోపలికి ఉందామని. అక్కడికి వెళ్తే ఎలా ఉంటుందో తెలియదు, ప్రయత్నిస్తాము. కానీ నాకు కూడా అంత డేరింగ్ అయితే లేదు. వెళ్ళి చూపించి వచ్చేయడమో లేకపోతే అక్కడ ఒక పది నిమిషాలు స్పెండ్ చేయడమో చేసేది.
అక్కడికి వెళ్తే చూద్దాం. సరే ఇప్పుడైతే వెళ్దాం మరి. ఫ్రెండ్స్ అదైతే మా ఊరు అనమాట. చూడండి చాలా దూరమే మా ఊరు మేమున్న దగ్గర నుంచి. ఇద్దరు తమ్ముడు ఎలా కనిపిస్తుందిరా? భయం వేస్తుందా?
భయం వేస్తుంది, ఫస్ట్ టైం కదా.
నాకు కూడా కొంచెం భయంగానే ఉంది. సో చూద్దాం మరి ఏమవుతే అవుతుంది, వెళ్ళి చూద్దాం అంట. పొలాలు గట్లు జారుతాయి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము మా శ్మశానాల దగ్గరికి వచ్చేసాం అనమాట. సో బ్యాక్న కనిపిస్తుంది, పక్కనే ఉన్నాము. అయితే మీకైతే కనిపించకపోవచ్చు ఎందుకంటే చీకటి కాబట్టి. సో ఇప్పుడు వెళ్దాము, తమ్ముడితో ఇద్దరే వచ్చాము. సో మాకు కూడా అంత ధైర్యం అయితే లేదు. సో నా అలాగే రావాలి అని పట్టుదలతో వచ్చామన్నమాట. ఫ్రెండ్స్ ఇదే అనమాట. నిజంగా చూడండి, ఇవి ఆల్రెడీ శ్మశానాలు కాల్చినవి అనమాట. ఇవైతే గిన్నెలు లాంటివి ఇవన్నీ చూడండి.
శ్మశానాలకైతే వెళ్ళాం కానీ చేతులు కాళ్ళు సరిగా ఆడలేదని చెప్పాలి. అంతలాగా భయం అనిపించింది అనమాట. ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే మొదటిసారిగా వెళ్ళడం నేనైతే.
చూసారు కదా ఇవన్నమాట. సో మేమైతే మా శ్మశానాల దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట.
హూ అని సౌండ్ అయితే విన్నారు కదా, నిజంగా ఊపిరి కూడా సరిగా ఆడలేదనుకో, అంతలాగా భయం అనిపించింది.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే మా శ్మశానాలని చెప్తున్నాం అనమాట. అంటే చూడండి చుట్టూ అయితే డొంక అయితే ఉంది అనమాట, బాగా ఎక్కువను. సో పైన అయితే ఇదిగో అడ్డతాడులు కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇవి చూడండి, ఇదైతే పెద్ద చెట్టు అనమాట. సో ఇప్పుడు మేము వచ్చిందైతే శ్మశానాలకి. సో మే ఇక్కడైతే మేము చాలాసేపు స్పెండ్ చేద్దాం అనుకున్నాము, కానీ మాకు అంత ధైర్యం అయితే లేదు, అంత సాహసం చేసి అయితే ఉండలేదనమాట.
మీరు గమనించారో లేదో నాకైతే మాటలు కూడా తడబడుతున్నాయి, తర్వాత నడక కూడా మారిందనమాట. మనం లోపల భయంతో పాటు ధైర్యం కూడా దాగి ఉంటుంది అని తెలియజేద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. కానీ ఆ భయాన్ని దాచేసి ధైర్యాన్ని బయట లాగుదామా అనుకున్నా, కానీ కష్టమైపోయింది. నిజంగా నేనైతే ఎంత ధైర్యంగా ఉందాం అనుకున్నామంటే చాలా చాలా ప్రయత్నించాను, కానీ నాకైతే ధైర్యం సరిపోలేదు. మొదటిసారి అయి ఉండడమో తెలియదు, ఏంటో తెలియదు. కానీ
ఎవరైనా చనిపోయినప్పుడు వచ్చినప్పుడు ఈ రాయి మీద ఎక్కువ కూర్చొని ఉంటాం అనమాట. రీసెంట్గా మా డాడీ గారు ఎక్స్పైర్ అయ్యారనమాట. సో అది చెప్పుకోవడానికి బాధాకరమే, కానీ ఇవైతే డుమ్ములు అనమాట. చూడండి, ఎముకలు ఎముకలు
లైట్ బాగానే కొడుతుందండి.
కొడుతుందిరా బాగా. ఎక్కువ ఎముకలు ఎక్కడ ఉన్నారా ఫ్రెండ్స్? చూడండి, ఇదైతే రీసెంట్ గానే కాల్చినది అనమాట. ఎముకలు అయితే చూడండి ఏ విధంగా ఉన్నాయో.
ఫ్రెండ్స్, యాక్చువల్గా మేమైతే ఒక పది నిమిషాలు ఇక్కడ పాటు ఇక్కడ ఉందాం అనుకున్నాము, కానీ అంత ధైర్యం అయితే మాకు లేదు. నిజంగా ఇప్పటిదాకా కూడా బెక్కు బెక్కుమని భయపడుతూనే ఉన్నాము. ఇప్పుడైతే టెంట్ camping వేసిన టెంట్ దగ్గరికి వెళ్ళిపోదాం. అక్కడ నుంచి ఇంకో శ్మశానాల దగ్గరికి వెళ్ళేసి రావాలి. ఫ్రెండ్స్, టైం అయితే పన్నెండు నలభై ఎనిమిది అయ్యిందనమాట. సో అక్కడికి వచ్చి దగ్గరే కాబట్టి అంత తొందరగా వచ్చేసాము. ఇప్పుడైతే ఇక్కడ మహా అయితే రెండు నుంచి మూడు నిమిషాలు మాత్రమే లోపల ఉన్నాము. మాకు అప్పటికే బాగా భయం అనేది వేసేసింది. ఇప్పుడు కూడా శ్మశానాలు పక్కనే ఉన్నాము. వీలైతే ఆ ఉన్న ముగ్గురిని కూడా తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాము. వాళ్ళైతే రాలేదు. వాళ్ళు ఆ ముగ్గురు కూడా వచ్చారనుకో కొంతసేపు ఆ శ్మశానాలకి అయితే స్పెండ్ చేద్దాం.
ఇప్పుడైతే మేము camping చేసుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాము. కనిపిస్తుంది కదా లైట్గా, ఇదే మా టెంట్ అనమాట. సో ఇక్కడికైతే వచ్చేసాము. లోపల పడుకుని ఉన్న వాళ్ళకి లేపి చూద్దాం, అడిగితే తెలుస్తుంది అనమాట వస్తారో లేదో అని. సో లేపుతున్నాడు తమ్ముడైతే. అయితే నిజానికైతే వాళ్ళు రాము అని అయితే మళ్ళీ చెప్పేశారనమాట.
ఫ్రెండ్స్, ఇది శ్మశానాల దగ్గరికి వచ్చాము. ఇందాక అయితే మా ఊరు శ్మశానాలు అవైతే. సో అక్కడ కూడా చాలా భయపడుతూనే వెళ్ళామన్నమాట. మరి ఇక్కడ ఏ విధంగా ఉంటుందో తెలియదు. ఇప్పుడైతే ఇది షర్టు దగ్గరికి వచ్చేసాం. బ్యాక్ క్యాంప్ చూపిస్తాము. ఫ్రెండ్స్, ఇక్కడికైతే శ్మశానాల దగ్గరికి వచ్చేసాము చూడండి. ఈ ఇవైతే మా ఊరు పక్క ఊరు శ్మశానాలు అనమాట. అది కనిపిస్తుంది కదా, జూమ్ చేసి చూపిస్తాం. ఇక్కడైతే మేము లోపలికి అయితే వెళ్ళట్లేదు. అరే అక్కడ లైట్ వేయండిరా, ఎందుకంటే రీసెంట్గానే ఎక్స్పైర్ అయిపోయి వన్ వీక్ అవుతుంది ఇక్కడైతే. సో అందుకనే మేమైతే లోపలికి వెళ్ళట్లేదు. సో చెట్లు అయితే ఇవి ఉన్నాయి. ఇది కనిపిస్తుంది కదా, ఇక్కడైతే గంగరాజు పుట్టు వాళ్ళు ఒకే దగ్గర కాల్చుతారనమాట. నిజంగా మాకైతే చాలా భయంగా ఉంది, వెళ్ళాలంటేనే కొంచెం భయం వేస్తుంది. అందుకనే లోపలికి అయితే వెళ్ళట్లేదు, ఆ సాహసం అయితే చేయట్లేదు. సో ఈ విధంగా తయారు చేసుకుంటారనమాట. ఇక్కడే మెయిన్లీ అనుకుంటా, మాకు కూడా అంత ఐడియా లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇక్కడ శ్మశానాలకి చేరుకుని రిటర్న్ అయ్యేదాకా టైం అయితే చూపిస్తాం ఎంత అవుతుందో.
ఒకటి ఇరవై రెండు.
ఒంటి ఇరవై రెండు అవుతుంది అనమాట. తమ్ముడు నీకు ఎలా కనిపిస్తుందిరా?
భయం వేస్తుంది, వెళ్ళిపోదాం, నిద్ర కూడా వస్తుంది.
ఫ్రెండ్స్, నిజంగా నవ్వడానికైతే నవ్వుతున్నాను కానీ లోపల ఎలాగుందంటే చెప్పలేనంత. వీడియో కాబట్టి ఇంతలాగా డేరింగ్ చేసి మళ్ళీ అంత భయపడితే బాగోదు కదా అనే ఉద్దేశంతోనే ఇంత ధైర్యంగా ఉన్నాం. కానీ ఫోన్ పట్టుకురా, నిజంగా చాలా చాలా భయం వేస్తుంది. ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాము. సో ఫ్రెండ్స్ ఏమనుకోకండి, లోపలికి వెళ్ళి చూపిస్తామన్నాం కానీ వెళ్ళలేకపోతున్నాం.
సరే ఫ్రెండ్స్, అయితే క్షమించండి లోపలికైతే వెళ్ళలేదు, చాలా ఎక్కువ భయం అనిపించింది. ఇక్కడైతే ఎక్స్పైర్ అయ్యి వన్ వీక్ మాత్రమే అవుతుంది, అందుకని భయపడ్డాను. సరే ఇప్పుడు మా camping టెంట్ దగ్గరికి వెళ్ళి ఏదైనా అది మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్ రాత్రి వచ్చాం కదా, సెకండ్ రోజు శ్మశానాలు ఇదైతే అదనమాట. సో రాత్రి లోపలికి వెళ్ళడానికి చాలా భయపడ్డాము. చూడండి వ్యూ ఇదే అనమాట. ఇవే చూపించి వెళ్ళిపోయాము. శ్మశానాలు అయితే అక్కడ ఉన్నాయి. ఇటు సైడ్ చూడండి, అలా పొగ కనిపిస్తుంది కదా, చెట్లు. ఇక్కడే అనమాట camping అనేది ఏర్పాటు చేసుకున్నాము. మీరు నమ్మకపోవచ్చు ఫ్రెండ్స్, ఇంకో శ్మశానాలకు వెళ్ళకుండా ఒక దాంట్లోనే తిరిగి వచ్చేసారంటారు కదా అని ఇప్పుడు ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా camping దగ్గరికి వచ్చేసాను. రాత్రి అసలు పడుకుంటామో లేదో తెలియదు, అంత భయంగా ఉందన్నమాట. నిజంగా ఇప్పటిదాకా కూడా గుండె దడ అయితే తగ్గలేదు. ఎందుకంటే వాళ్ళని కాసేపు అయినా అబ్బా ధైర్యంగా ఉంటుంది. రే చెత్త ఐదోళ్ళు మీరు వచ్చింటే లోపలికి వెళ్ళే వాళ్ళం కదరా. పందుల్లా పడుకున్నారు చూడు. లోపలికి పోరా, నాకు భయం పుట్టేస్తుంది గట్టిగా. వీళ్ళు చూడు ఎలా పడుకుని ఉన్నారు, వస్తే అయ్యేది కదరా చెత్త ఐదోళ్ళు. ఫ్రెండ్స్ చూడండి, ఒంటి ముప్పై నాలుగు అయ్యింది అనమాట టైం. నిజంగా ఆ లోపలికి వెళ్ళడానికి కూడా నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే చనిపోయి ఏడు రోజులకి ఈ రోజే అనమాట, అంటే దినకార్యాలు అంటారు కదా, దోషం అది చేశారు. అందుకనే నాకైతే లోపలికి అస్సలు వెళ్ళాలనిపించలేదు. మా ముగ్గురు ఉన్నారు, చెత్త అయితే వీళ్ళు వచ్చి ఉంటే లోపలికి వెళ్ళే వాళ్ళం. కానీ వీళ్ళని కూడా అలాగని తిట్టడం కరెక్ట్ కాదు, ఎందుకంటే వాళ్ళు ఏదో సరదా కోసం పడుకోవడానికని వచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ లేచిన తర్వాత కలుద్దాం. బాగా నిద్ర కూడా వేస్తుంది, ముఖమంతా చూడండి చాలా కళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోయింది అనమాట, నిద్ర వచ్చేస్తుంది. సరే గుడ్ నైట్ చెప్పరా.
Good night.
<laughs> అంటే ఇప్పుడు పడుకుంటున్నాం కాబట్టి గుడ్ నైట్. ఆఖరి యాక్చువల్గా ఒంటి గంట అయిపోయింది కాబట్టి గుడ్ మార్నింగ్ చెప్పాలి. సో మేము పడుకుంటున్నాం కాబట్టి అందరికి good night, bye bye.
Bye.
Good morning friends. Friends ఇప్పుడైతే లేచాము. టైం ఎంత అయిందో చూపిస్తాను చూడండి. ఐదు నలభై తొమ్మిది అయిందనమాట టైం అయితే. సరే లేకండ్రా, రాత్రి శ్మశానాలకి ఎందుకు వెళ్ళామా అని అనిపించింది అనమాట. రాత్రంతా నాకైతే అస్సలు నిద్ర పట్టలేదని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా భయం వేసేస్తుండింది. దాంతోపాటు మా వాళ్ళకైతే చాలా ఇబ్బంది పెట్టాను కూడా. వీళ్ళకైతే నిజమే ఏమీ తెలియదేమనుకుంటా పడుకుని పోయారు, అలాగ పడుకుని ఉన్నారు. కానీ నేను మాత్రం నిజంగా భయానికి ఆడికి తమ్ముడు వాళ్ళకి ఈడికొకటికి ఆడికొకటి లేపుతూనే ఉన్నాను. లాస్ట్ చివరికి అయితే శివకాశి తమ్ముడు ఆ చివరిన ఉన్నారు కదా, తనైతే లేచాడు అనమాట. అటు నుంచి వచ్చి పడుకుని ఒక అరగంట తర్వాత లేచేసి ఇంకా నిద్ర అయితే పట్టలేదు. నిజంగా చాలా భయం అనేది ఎక్కువ వచ్చేసింది అనమాట. ఏది చెట్టు పై నుంచి పూలు పడినా, అదేంటి కాగి చెట్లు కదా ఇవి, పైనుంచి పూలు పడినా కూడా భయం వేసేస్తుండింది. దాంతోపాటు రాత్రి ఇచ్చిన వర్షం కూడా వచ్చింది. ఆ టెంట్ అంతా కొంచెం తడిసిపోయింది అనమాట. చూడండి, శ్మశానాలు ఎంత దూరం ఉన్నాయో అనేవి చూపిస్తాను బయటకు వెళ్ళిన తర్వాత. కానీ నిజంగా ఇది ఒక బెస్ట్ అడ్వెంచర్ అని కూడా చెప్పొచ్చు అనమాట. అయితే ఓపెన్ చేద్దాం. చూసారు కదా, బయట ఒక తార్బాన్ వేసామన్నమాట. ఎందుకంటే చిన్న వర్షం పడింది రాత్రి అయితే. ఆ చల్లగా ఉంది ఫ్రెండ్స్. ఇదే అనమాట మేము camping చేసిన ప్లేస్ అయితే. చూడండి, ఇవైతే రెండు కాంగ్ చెట్లు అనమాట. ఆ కాంగ్ చెట్లు మధ్యనే camping అనేది ఏర్పాటు చేసుకున్నాము. నిజంగా నాకైతే ఈ లొకేషన్ అంటే ఇక్కడ స్టే చేయడం అయితే చాలా నచ్చింది అనమాట. మా వాళ్ళైతే ఇంకా లేచేసి అలా కూర్చున్నారు ఎవరి మాటలు. వ్యూ చూడండి. మా బావగారు అయితే ఇప్పుడు వచ్చి ఏంటి అని సాక్ అవుతున్నారు అనమాట, ఇక్కడే పడుకున్నారని. సో మేము రాత్రి వెళ్ళిన శ్మశానాలు అయితే అది కనిపిస్తుంది కదా వైట్గా, అది అదొక శ్మశానాలు అనమాట. ఎక్కడికే లోపలికి అయితే వెళ్ళలేదు. సో ఇంకొకటి అయితే చూపిస్తాను, ఈ వైపున ఉంది. అలా సిల్వర్ తోట కనిపిస్తుంది కదా, దాని పక్కనే ఉందన్నమాట. సిల్వర్ తోట అవతలే ఉంది, దానికి ఆనుకునే ఉన్నది ఉందని చెప్పొచ్చు. ఫ్రెండ్స్ వీడియో అయితే చూశారు కదా, వీడియో ఇదనమాట. సో నాకైతే చాలా జనాలు అడిగారు camping వీడియో చేయండి, camping వీడియో చేయండి అని. ఈరోజైతే camping వీడియో చేశాము. నేనైతే camping తో పాటు ఏదైనా ట్విస్ట్ ఉండాలి అని చెప్పి ఈ డిసిజన్ అనేది తీసుకున్నాను. మీకు ఎంతమందికి నచ్చుతుందో తెలియదు, అలాగే నచ్చదో కూడా తెలియదు. మీకు ఎంతమందికి నచ్చుతుందో దాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్స్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. త్వరలో మళ్ళీ ఇంకో camping వీడియో అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. నిజానికి
మేమైతే అస్సలు అనుకోలేదు. రాత్రి వచ్చి పడుకున్నాము, వర్షం అయితే పడింది. నిన్న మార్నింగ్ అయితే చిన్న వర్షం పడింది కూడా. మళ్ళీ ఈ వర్షం ఇట్లాగనే కంటిన్యూ అవుతుందేమో అనుకున్నాము, కానీ అవ్వలేదు. అది మా అదృష్టం అని చెప్పొచ్చు. సో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. దాంతోపాటు నెక్స్ట్ వీక్ మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకైతే బాయ్ ఫ్రెండ్స్.